ఈ మధ్యకాలంలో మనం చేసేటువంటి పనుల వల్ల కావచ్చు, ఈ వర్క్ ఎక్కువ ఉండడం కావచ్చు, వర్క్ స్ట్రెస్ వల్ల కావచ్చు, ల్యాప్టాప్ ముందు పనిచేయడం కావచ్చు, ఇట్లా రకరకాల కారణాల వల్ల మనకి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తున్నాయి. సో మసాజ్ సెంటర్కి వెళ్ళే ఖాళీ ఉండదు అందరికీ. సో ఇంట్లోనే బడ్జెట్లో మనకు ఒక మసాజ్ డివైస్ ఉంటే మనం అయినా కొంటాం కదా. So neck and back massager device ఇది బ్యాటరీస్తో పనిచేస్తుంది. మన నెక్ని బ్యాక్ని మసాజ్ చేసి రిలాక్స్డ్గా ఉంచుతుంది. ఈ ప్రొడక్ట్ తోనే మనం బిజినెస్ చేసి మంచి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. ఈ బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటాయి, ఇది అసలు ఎక్కడ కొనాలి, ఎంత కొనాలి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఒక లైక్ ఇచ్చి కంటిన్యూ చేయండి. ముందు మనం అమెజాన్లో గనక నెక్ మసాజర్ బెల్ట్ అని గనక కొడితే మనకి కాస్ట్ రకరకాల ప్రైసెస్ ఉంటాయి. యావరేజ్గా రెండు వేల రూపాయల్లో ఈ మసాజర్ బెల్ట్ దొరుకుతుంది. మనం బల్క్లో హోల్సేలర్స్ దగ్గర నుంచి కంపెనీ నుంచి కనుక్కుంటే చాలా తక్కువ ప్రైస్లో మనకు దక్కుతుంది ఇది. దీనికోసం మనం ఏం చేయాలంటే ఇండియా మార్ట్ వెబ్సైట్కి వెళ్ళి సెల్లర్స్ని వెతకాల్సి ఉంటుంది. India Mart website, Trade India website కి వెళ్ళి ఇక్కడ సెర్చ్ చేయాలి. ఇక్కడ మూడు రకాల ప్రైసెస్ అనేవి ఉంటాయి మనకి. పదిహేడు వందలు ఉంటాయి, పదమూడు వందల యాభై, ఏడు వందల ఎనభైలో దొరికేస్తాయి. సో మన కంపెనీతో మాట్లాడుకుని వెళ్ళి కలిస్తే ఇంకాస్త తగ్గుతుంది అనమాట. మనం వెళ్ళి కొనుక్కుంటే ఆరు వందలు ఏడు వందలకు వస్తుంది. సో ఇంకా తక్కువ కావాలంటే అలీబాబా వెబ్సైట్ లోకి వెళ్ళిపోవాలి. ఈ వెబ్సైట్ లో మనకి ప్రైసెస్ ఇంకా ఇంకా తక్కువ హోల్సేల్ దొరుకుతాయి. సో ఇక్కడ కనుక మీరు సెర్చ్ చేస్తే రకరకాల మోడల్స్, వేరియేషన్స్ ఇలా మనం మనకి తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి. సో ఈ పర్టికులర్ నెక్ బ్యాండ్స్ మనకి రెండు నుంచి లేదా రెండు రెండు వందల రెండు ఇరవై తొమ్మిది వరకు ఉంటే అంటే ఎయిట్ డాలర్స్ కి ఒక ఒక్కటి వచ్చేస్తుంది. అంటే ఏడు వందల రూపాయలకి ఒక నెక్ బ్యాండ్ మనకి మసాజర్ దొరుకుతుంది. So Amazon website sale price కి ఇక్కడ పర్చేస్ ప్రైస్ కి మనం కంప్లీట్ చేసుకుంటే పదమూడు వందల రూపాయలు మార్జిన్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం బల్క్ లో పర్చేస్ చేసిన తర్వాత చాలా రకాలుగా దాన్ని బిజినెస్ చేసుకోవాలి. మీకు తెలిసిన లోకల్ స్టోర్ ఉంటే ఆ ఏరియాలో ఆ స్టోర్ లో పెట్టి మనం డైరెక్ట్ గా వచ్చిన కస్టమర్ కి డెమో వచ్చి సేల్ చేసుకోవచ్చు. అట్లాగే లోకల్లో ఉండేటువంటి ఎలక్ట్రికల్ షాప్స్, టీవీలు అమ్మే షాపులు ఉంటాయి, అక్కడ చాలా మంది కస్టమర్స్ ఉంటారు. అక్కడ కూడా మీరు హోల్సేల్ గా వారికి మీరు సప్లై చేసి వాళ్ళకి కొంత మార్జిన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా మూడోది ఏంటంటే online sales. Flipkart, Amazon, Meesho లాంటి వెబ్సైట్స్ కి మీరు రిజిస్టర్ అయిపోయి మీరు యొక్క ప్రొడక్ట్ ని లిస్టింగ్ చేసి అక్కడి నుంచి ఇండియా వైడ్ షిప్పింగ్ చేసుకోవచ్చు. సో కస్టమర్స్ ఇక్కడ ఎక్కువ మొత్తంలో ఉంటారు, కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే లోకల్ గా సోషల్ మార్కెటింగ్ లోనే మీరు సేల్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫేస్బుక్ అకౌంట్ ఉంది, లేకపోతే వాట్సాప్ లో మీరు పెట్టే స్టేటస్లు అందరూ చూస్తారు, ఫేస్బుక్ లో మీరు ఏం పెట్టినా చూస్తారు, ఇన్స్టాలో మీరు ఏం పెట్టినా చూస్తారు. సో మిమ్మల్ని నమ్ముతారు. కాబట్టి ఈ విధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో దీన్ని మీరు షేర్ చేసుకోవచ్చు, అందరికీ పంపించవచ్చు. ఈ వీడియోని ఎక్కువ మందికి పంపించండి, హెల్ప్ అవుతుంది, మంచి బిజినెస్ ఐడియా. ఒక లైక్ ఇవ్వండి. నేను ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక లైక్ ఇచ్చి కంటిన్యూ చేయండి.